నేను వాళ్ళకి ఉపకారం చేస్తే నేను నష్టపోయేదేం లేదు. నేను వాళ్ళకి ఉపకారం మాత్రమే చేస్తాను. వాళ్ళు సంతోషిస్తే నాకు అంతకన్నా ఇంకేం అక్కర్లేదు. వాళ్ళు సంతోషించాలి, వాళ్ళు వృద్ధిలోకి రావాలి, వాళ్ళ బుద్ధి మారాలి. నా వరకు నా కర్తవ్యం నేను వాళ్ళకి ఉపకారం చేయడం ఒక్కటే, నేను వాళ్ళలో మంచితనం ఏదుందో అది చూడడం ఒకటే. అంతేకాని ప్రతిదానికి వాళ్ళల్లో ఉన్న చెడుని చూసి అసలు మంచి చేయడానికి అవకాశం లేని స్థితిని నేను కల్పించుకోకూడదు. ఏ ప్రాణి కష్టం చూసినా మనసు కదలాలి, అటువంటి స్వభావం కలగాలి. అందుకే మీరు చూడండి, భగవంతుని యొక్క దయాగుణం ఎలా ఉంటుందో ఈ దేశంలో గురువుల యొక్క దయాగుణం కూడా అట్లాగే ఉంటుంది. నిజానికి ఋషులు వాంగ్మయం ఎందుకు ఇవ్వాలి? వాల్మీకి మహర్షి రామాయణం ఎందుకు రాయాలి? వ్యాసుడు భారతం ఎందుకు రాయాలి? ఒక రోజు అంటే పగటిపూట సూర్యుడు ఉంటాడు, రాత్రి చంద్రుడు ఉంటాడు. సూర్యుడు ప్రకాశించిన పగలు, చంద్రుడు ప్రకాశించిన రాత్రి కలిపి ఒక రోజు అవుతుంది. సూర్యవంశాన్నంతటినీ కూడా వాల్మీకి మహర్షి వర్ణించి రామాయణాన్ని ఇచ్చారు. చంద్రవంశాన్నంతటినీ భారతంగా వర్ణించి వ్యాస భగవానుడు మనల్ని అనుగ్రహించాడు. రామాయణ భారతాలు రెండూ కలిపి సూర్యచంద్రులు ఒక రోజులాగా మన జీవితం చక్కదిద్దబడడానికి ప్రామాణిక గ్రంథాలయ్యాయి. వాళ్ళు ఏం కోరుకున్నారు? పోతన గారు భాగవతాన్ని ఆంధ్రీకరించి మనకిచ్చి మన నుంచి ఆయన స్వర్ణ కంకణం కోరుకున్నారా, బిరుదు కోరుకున్నారా, కనీసం నాకు బట్టల జత ఇవ్వండి అని చెప్పి జీవితం మొత్తం మీద పోతన గారు కోరుకున్న సందర్భం లేదు. ఆయన కోరుకున్నది ఒక్కటే, ఈ మనుజేశ్వరాధములకిచ్చి పురమ్ములు వాహనమ్ములు సొమ్ములు కొన్ని పుచ్చుకుని సొక్కి శరీరము వాసి కాలుచే సమ్మెటమాటులంబడక ఈ భాగవతము నేను కోరి కోరి ఇచ్చద జగద్ధితంబుగన్. నేను ఈ భాగవతాన్ని రామచంద్రమూర్తికి అంకితం ఇస్తున్నాను. ఎందుకు ఇస్తున్నాను అంటే ఈ మనుజేశ్వరాధములకిచ్చి పురమ్ములు వాహనమ్ములు సొమ్ములు కొన్ని పుచ్చుకొని, ఏదో ఇక్కడ నేను ఎవరికో అంకితం ఇస్తే రాజులు నాకు ఏవో ధనధాన్యాలు ఇవ్వచ్చు, మణులు ఇవ్వచ్చు, మాణిక్యాలు ఇవ్వచ్చు, బట్టలు ఇవ్వచ్చు, కానీ అవన్నీ శాశ్వతంగా ఉండేవి కావు. ఈ శరీరమే శాశ్వతంగా అవన్నీ వెంట వస్తాయా? అవన్నీ రావు. సొక్కి శరీరం కాలుచే సమ్మెటమాటులంబడక సమ్మతి శ్రీహరికిచ్చే చెప్పే ఈ బమ్మెర పోతరాజొకడు భాగవతంబు జగద్ధితంబుగన్. శరీరం పడిపోయిన తర్వాత దుర్మార్గుడా, నీకు అంత గొప్ప పాండిత్యం ఇస్తే ఆఖరికి దాన్ని తాకట్టు పెట్టి డబ్బు కోరుకున్నావా అని యమధర్మరాజు గారు నన్ను శిక్షించకుండా ఈ భాగవతాన్ని రామచంద్రమూర్తికి అంకితం చేసి ఇక నేను మళ్ళీ పుట్టకుండా ఉండే మోక్షాన్ని కోరుకుంటున్నాను తప్ప నాకు ఏ సన్మానాలు ఏ సత్కారాలు అక్కర్లేదన్నారు.